Hi friends, welcome to telugu muchatlu channel. Bigg Boss season 8లో చాలామంది కంటెస్టెంట్స్ పాల్గొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ షోని నాగార్జున హోస్ట్ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. అయితే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో అడుగుపెట్టిన కంటెస్టెంట్స్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన నబీల్ అఫ్రీది కూడా ఒకడు. మొదట్లో పెద్దగా ఆకట్టుకొని అతను క్రమంగా రాటుదేలాడనే చెప్పాలి. బీట్ బాస్ ఆటను బాగా వంట పట్టించుకొని ఇప్పుడు హౌస్లోని స్ట్రాంగ్ కంటెస్టెంట్గా మారిపోయాడు. తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ప్రేక్షకుల మనసులను గెలుచుకుంటున్నాడు. దీంతో నాలుగో వారం ఓటింగ్లో టాప్ ప్లేస్లో నిలిచాడు ఈ తెలంగాణ కుర్రోడు. హౌస్లో మరో స్ట్రాంగ్ కంటెస్టెంట్ సోనియాతో డి అంటే డి అనే రేంజ్లో తలబడ్డాడనే చెప్పాలి. ఇక ఈ కారణంగానే అతని క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా దూసుకెళ్తున్నాడు. తాజాగా తన ప్రేమ వ్యవహారాన్ని బయటపెట్టాడు నబీల్. తనతో పాటు వీడియోలో నటించిన ఆద్యారెడ్డి అనే అమ్మాయితో పీకలతో ప్రేమలో ఉన్నట్లుగా వెల్లడించాడు. ఆద్యారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆమెతో కలిసున్న ఫోటోలని పోస్ట్ చేశాడు నబీల్. అందులో తమ ప్రేమనంతా బయటపెట్టాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు క్యూట్ పేర్, జోడీ చాలా బాగుంది అంటూ నబీల్ ఆద్యాలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం ఈ వార్త అయితే నెట్టింట వైరల్ అవుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నబీల్ ఆద్యారెడ్డి ఫొటోస్పై మీరు కూడా ఒక లుక్ వేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.